జయ Panduranga విఠల, జయ Panduranga విఠల.
ఇక్కడ ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు వెలవడం వెనుక మరో పురాణ గాథ ఒకటి ప్రచారంలో ఉంది. శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణి అమ్మవారి ఎదుటే తన ప్రేయసితో ఏకాంతంగా గడుపుతుండగా అంతటా రుక్మిణి అమ్మవారు కోపగించుకుని తులసీవనంగా పిలువబడే పండరీపురానికి వచ్చి ఘోర తపస్సు చేసిందట. భార్యను వెతుక్కుంటూ శ్రీకృష్ణ భగవానుడు కూడా ఈ క్షేత్రానికి వచ్చి పుండరీకుణ్ణి అనుగ్రహించారని పురాణాల ద్వారా తెలుస్తోంది. గర్భాలయంలో Panduranga డి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న రుక్మిణి అమ్మవారిని ఇంకా ఇతర దేవీదేవతల ఆలయాలను కూడా సందర్శించుకుని తరిస్తారు.
గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయ మండపంలోని గరుడ స్తంభాన్ని భక్తితో కొలుస్తారు. వెండితో చేసిన ఈ స్తంభ దర్శనాన్ని దర్శించుకున్న, ఆలింగనం చేసుకున్న, Panduranga స్వామిని ఆలింగనం చేసుకున్న ఫలం లభించి కోర్కెలు సిద్ధిస్తాయని చెబుతారు. ఆ కారణంగానే గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయ మండపంలోని గరుడ స్తంభాన్ని భక్తితో కొలుస్తారు. గరుడ స్తంభాన్ని భక్తితో కొలిచిన భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న రుక్మిణీమాత ఆలయానికి చేరుకుంటారు. ఆలయంలో ఉన్న రుక్మిణీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. అమ్మా రుక్మిణీమాత, మా కోర్కెలు ఫలించేట్టు అనుగ్రహించు తల్లి అని వేడుకుంటారు. రుక్మిణీమాత ఆలయంలో నిత్యము దంపతులు కుంకుమార్చనలు, విశేషార్చనలు చేయటం సాంప్రదాయంగా వస్తోంది. రుక్మిణీ అమ్మవారిని, సత్యభామ అమ్మవారిని, రాధికామాత, శనేశ్వర స్వామి, సూర్యనారాయణ స్వామి, మహాలక్ష్మి అమ్మవారు, శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లను భక్తితో దర్శించుకుని తరిస్తారు.
Panduranga మహిమాన్వితుడు, అందుకే ఈ క్షేత్రం పరమ పావనమైనది. అలాగే మహిమాన్వితమైన ఈ ఆలయంలో భక్త తుకారాం, జ్ఞానేశ్వర్ వంటి Panduranga డి భక్తులు సైతం స్వామివారితో సమానంగా పూజలందుకుంటున్నారు. వివిధ దేవీ దేవతలను దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని విష్ణుపద ఆలయానికి చేరుకుంటారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న భక్తులు ఇక్కడకు సమీపంలోని విష్ణుపదకు చేరుకుంటారు. అలనాటి కట్టడాలకు వేదికలా ఉన్న ఈ మందిరంలో విష్ణుపాదాలు భక్తులకు దర్శనమిస్తాయి. నెల రోజుల పాటు భగవాన్ విష్ణువు ఈ మందిర ప్రాంగణంలో బస చేయటం వల్లే మందిరంలోని నేలమీద స్వామివారి పాదముద్రలు పడ్డాయని చెబుతారు.
Pandari Puram లో ఏటా స్వామివారికి చేసే వారి యాత్ర నయనానందకరం. ఆ క్షణంలో స్వామివారే ఆలయంలో కొలువై ఉన్నారా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది. లక్షలాది మంది భక్తులు పాల్గొనే ఈ వారి యాత్ర శోభ చూసి తీరాల్సిందే. అలాగే ఆషాఢే వారిని కూడా భక్తులు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
శ్రీ Panduranga స్వామి వారికి ఏటా చేసే వారి ఉత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. అలాగే ఆషాఢవారీ ఉత్సవాన్ని కూడా విశేషంగా నిర్వహిస్తారు. ఆనాడు పూణే జిల్లాలో ఉన్న దేహూం అళంది నుంచి భక్తాగ్రేసరులు తుకారాం, జ్ఞానేశ్వర్ పాదుకలను Panduranga స్వామి వారి ఆలయానికి తీసుకువస్తారు. ఈ ఉత్సవంలో లక్షలాది భక్తులు పాల్గొని కాలినడకనే Panduranga స్వామి వారి ఆలయానికి చేరుకుంటారు. భజనలు, కీర్తనలు ఒక్కటేమిటి, భక్తులు తమ భక్తినంతటినీ వివిధ రూపాల్లో చాటుకొని తరిస్తారు.
గిరులు జరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామగానమే. గిరులు జరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే. Panduranga Panduranga ఘన ఘన సుందరా కరుణారస మందిరా. Panduranga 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 Panduranga.
Panduranga కరుణామయుడు, పుండరీకుడు, భక్త తుకారాం లాంటి మహాభక్తులకు మోక్ష సిద్ధిని ప్రసాదించిన భక్త వరదుండాయన. ఆశ్రిత జన రక్షకుడిగా, ఆపద్బాంధవుడిగా పూజలందుకుంటున్న శ్రీ Panduranga స్వామి వారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో తీర్థయాత్రలో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.